Anakapalli జిల్లా నక్కపల్లి ప్రాంతాల్లో బల్క్ డ్రగ్ పేరుతో ఆగస్టు ఆరో తేదీన ప్రజాప్రాయ సేకరణ చేస్తూ ఉన్నారు. ఇది పచ్చి దుర్మార్గమైన చర్య. ఎందుకంటే రెండు వేల పదకొండు నుండి ఈ ప్రాంతంలో పీసీపీఏఆర్ పేరుతోనూ అట్లాగే బల్క్ డ్రగ్ పేరుతోనూ రకరకాల పేరుతో భూములు సేకరిస్తున్నారు. ఇక్కడ సంబంధించిన ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో, రైతులు ఉన్నారో తీవ్రంగా వ్యతిరేకిస్తున్నప్పటికీ ఏకపక్షంగా ప్రజాప్రాయ సేకరణ సేకరణ చేయటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదే కాదు, ఒకవైపున ఈ కూటమి ప్రభుత్వం చెప్పింది ఏంటి, మేము ప్రభుత్వ రంగ సంస్థని ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో దీన్ని పరిరక్షిస్తామని చెప్పి ఇక్కడ ప్రైవేట్ కంపెనీ ఆర్సెల్ కంపెనీకి తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ కనీసం ప్రజాప్రాయ సేకరణకు సంబంధించిన విషయంలో కానీ ఆ భూములు ఇచ్చిన రైతులకు సంబంధించిన సంప్రదించడం కానీ ఏమీ చేయలేని స్థితి ఉంది. అక్కడ దాదాపు ముప్పై వేల మంది ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న స్టీల్ ప్లాంట్ వాళ్ళు అడుగుతుంది అంటే సొంత గనులు ఇమ్మని. ఇక్కడ ఆర్సెల్ కంపెనీ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన దాంట్లో ఈరోజు వచ్చేసరికి వాళ్ళకి సొంత గనులు ఇస్తారంట, అన్ని రకాలైన పెట్టుబడులు ఇస్తాం, ప్రభుత్వమే దానికి భరోసా ఇస్తుంది అనేది చెప్తా ఉన్నారు. అంటే కంపెనీలకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇక్కడున్న మత్స్యకారులకు కానీ రైతులకు కానీ వృత్తిదారులకు కానీ ఎవరికి భరోసా ఇవ్వలేని స్థితి వచ్చేస్తుంది. రేపు ఈ బల్క్ డ్రగ్ సంబంధించిన దాంట్లో కూడా అనేక ప్రజాప్రాయ సేకరణకు సంబంధించి ఈఐఏ రిపోర్ట్ ఉంది. ఆ ఈఐఏ రిపోర్ట్లో స్పష్టంగా పేర్కొనబడింది ఏంటంటే పన్నెండు వందల డెబ్బై ఎకరాల భూమి ఇక్కడ తీసుకుంటున్నారు. పెట్టుబడి ఎంత పెడుతున్నారు? పన్నెండు వందల నలభై ఏడు కోట్లు మాత్రం. అంటే ఒక ఎకరాకి ఒక కోటి రూపాయలు కూడా పెట్టుబడి పెట్టలేదు. అంటే బల్క్ డ్రగ్ వస్తే కోట్లాది రూపాయలు లాభాలు వస్తాయనేది ప్రభుత్వానికి తెలుసు, పెట్టుబడిదారులకు కూడా తెలిసిన సందర్భం ఉన్నాయి. ఇదే కాదు, రేపు ఈ నక్కపల్లి ప్రాంతానికి సంబంధించి మత్స్యకారుల జీవనం మీద పెద్ద ప్రమాణం జరుగుతుంది. ఈ బల్క్ డ్రగ్ సంబంధించిన దానిలో కూడా రైల్వే లైన్ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తున్నారు. అంటే కోట్లాది విలువ చేసే భూములు నాకు తెలిసిన సమాచారం బట్టి తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు వేల ఎకరాల భూమి ఇక్కడ నక్కపల్లిలో సేకరిస్తున్నారు. అంటే భవిష్యత్తులో నక్కపల్లి అనేది ఉండేదానికి అవకాశం లేదు. అంటే ఇప్పుడు వరకు మత్స్యకారులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, జీవనం ఉంది. రేపు భవిష్యత్తులో ఈ ప్రాంతానికి సంబంధించి కంపెనీలు వస్తాయి తప్ప ప్రజలు ఉండేదానికి అవకాశం లేని స్థితి వచ్చేస్తుంది. ఇప్పటికే మనందరూ తెలుసు, హెట్రోడక్స్ వచ్చింది, దక్కన్ కెమికల్స్ వచ్చాయి. ఈ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న మత్స్యకారులు జీవన ప్రమాణాలు ఎట్లా ఉన్నాయనేది రిపోర్ట్ తీస్తే తెలిసిపోతుంది. అదే కాదు, ఇక్కడున్న అంటే హెట్రోడక్స్ సంబంధించి వచ్చిన తర్వాత రాజేపేటలో క్యాన్సర్లు వచ్చాయి, చర్మ వ్యాధులు వచ్చాయి. అట్లాగా ఆ గ్రామంలో రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. ఏ వ్యాధులు వస్తున్నాయో పాపం మత్స్యకారులు తెలియని స్థితి వచ్చేస్తుంది. రేపు బల్క్ డ్రగ్ వస్తే ఈ ప్రాంతానికి సంబంధించి శ్మశానంగా మారిపోవడం తప్ప ఇంకోటి లేని పరిస్థితి వస్తుంది. ఇప్పటికే ప్రజలు స్వచ్ఛందంగానే చెప్పారు. రేపు ప్రజాప్రాయ సేకరణకు సంబంధించిన దానిలో కూడా అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొని వాళ్ళ అభిప్రాయాలన్నీ చెప్పేటట్టు ఆ రకమైన వాతావరణం సృష్టించాలి.
పోలీసులు పెట్టి నిర్బంధం చేసి ఎక్కడికక్కడ అవు అవసరాలు చేస్తాం, మేము మాత్రం ఆగస్టు ఆరో తేదీన ప్రజాభిప్రాయ సేకరణ చేస్తామంటే చట్టం ప్రకారం అది సాధ్యం కాదు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఏమని పెట్టి చెప్పింది? ప్రజాభిప్రాయ సేకరణ జరిగే ముందు కూడా గ్రామ సభలు పెట్టాలి, సర్పంచులు చెప్పాలి, జడ్పీటీసీలు చెప్పాలి. ఆ రకంగా ప్రజలందరూ అభిప్రాయంతో డెబ్బై ఎనభై శాతం మంది ఆమోదిస్తేనే ఒక కంపెనీ తీసుకురావాలని ఆ రకమైన ప్రయత్నం లేదు. బలవంతంగా ఎక్కడ తీసుకొస్తున్నారు? ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పెడతారంట. ఇది ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఎప్పుడైనా ప్రజాభిప్రాయ సేకరణ పెడతారా? కలెక్టర్ ఆఫీసుల దగ్గర కానీ ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర కానీ ప్రజాభిప్రాయ సేకరణ పెట్టకూడదు అనేది రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం చెప్పింది. ఎక్కడ పెట్టాలి? ఎక్కడైతే భూ సేకరణ చేస్తున్నారో ప్రజలందరూ ఎక్కడైతే పాల్గొంటారో ఆ ప్రాంతంలోనే పెట్టాలనేది స్పష్టంగా పేర్కొనబడింది రెండు వేల పదమూడు భూసేకరణ.
పే పేదల భూములు పెత్తందారులకు కట్టబెట్టడాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఈరోజు ఆ రకంగా ఈ ప్రజాభిప్రాయ సేకరణ చాలా ప్రజాతంత్రయుతంగా ప్రజాస్వామ్యయుతంగా జరగాలనేది. అదే కాదు, ఈరోజు వీళ్ళంతా సన్నాసినకారు రైతులు, అరా పావెకరా ఉన్నవాళ్ళు, వీళ్ళంతా ఏమని చెప్తున్నారు? ప్రభుత్వ భూములు వీళ్ళు ఉన్నారని చెప్తున్నారు. ప్రభుత్వ భూములు ఉంటే చట్టం ప్రకారంగా ఐదేళ్ల పాటు ప్రభుత్వ భూమి పేదలు ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వాళ్ళకి ఎఫ్ఎంబిలోనే లేదనుకుంటే సాగుదారులుగా నమోదు చేయాలి. అంటే పేదల భూములు తీసుకెళ్ళి పెట్టుబడిదారులకి, కార్పొరేట్ శక్తులకి అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇది పచ్చి దుర్మార్గం. కాబట్టి ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో జీవ జీవన విధానానికి పెద్ద ప్రమాదం రాబోతా ఉంది. అలాగే ఇక్కడున్న సన్న చిన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తీవ్రంగా అన్యాయం అయ్యే